అరుణ్ మాత్రం చాలా బాధపడిపోతూ ఉంటాడు. ఇక వెంటనే వంశాచార్యులు అక్కడి నుండి వెళ్ళిపోగానే కోపంగా అరుణ్ రూమ్లోకి వెళ్తాడు. అరుణ్ మరదలు మాత్రం చాలా సంతోషపడిపోతూ రూమ్లోకి వెళ్తుంది. నాన్న నాన్న నాకు బావకి ఎంగేజ్మెంట్ అయిపోయింది నాన్న, ఇదిగోండి నాన్న ఎంగేజ్మెంట్కి గుర్తుగా ఇదిగోండి ఆయన నా వేలికి తొడిగిన ఈ రింగ్ని చూస్తుంటే నాకెంతో సంతోషంగా ఉంది. అసలు నేను చెప్పలేనంత హ్యాపీగా ఉన్నాను నాన్న. ఇదంతా నీ వల్లే కదా. మీరే లేకపోతే ఇప్పుడు నా ఈ ఎంగేజ్మెంట్ జరిగేదా? డాడ్, మీరెప్పుడు చెప్తున్నారు సమయం సమయం కోసం చూస్తున్నాను అని. మీరు అసలు నిజంగా నా పెళ్ళి బావతో చేస్తారో లేదో అని చాలా కంగారు భయపడిపోయాను. కానీ మీరు నా నమ్మకాన్ని నిలబెట్టారు డాడ్. ఏంటమ్మా నువ్వు, నీ సంతోషమే మేం కోరుకుంటాం, మాకు ఇంకేం కావాలి? నీ సంతోషం కోసం మేమేమైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అలాంటి నిన్ను బాధ పెట్టే పని మీ నాన్న చేస్తాడా చెప్పమ్మా? అవునమ్మా, నాన్న చెప్పినట్టుగానే చేశాడు. ఆఖరి క్షణంలోనైనా బావ నా చేతికి రింగ్ని తొడుగుతాడని, నా మెడలో తాళి కడతాడని నాన్న చెప్పారు. ఇప్పుడు అదే నిజమైంది అని విధంగా అనగానే ఇక అందరూ అలానే చూస్తూ ఉండిపోతారు. ఇక మరోవైపు మాత్రం అరుణ్ చాలా బాధపడిపోతూ ఉంటాడు. రోజాను నేను ఎంతో ప్రేమించాను, తనే నా భార్యగా వస్తుందని నేను చాలా సంతోషపడ్డాను. కానీ నా జీవితంలోకి దీక్షిత రాబోతుంది. అసలు నేను తట్టుకోలేకపోతున్నాను. నా మరదల్ని నేను పెళ్లి చేసుకోవడం ఏంటి? నా మరదలంటే నాకు ఇష్టం లేదు అన్న విషయం మామ్కి కూడా తెలుసు. మామ్ ఎందుకు ఇలా చేస్తుందో నాకు అర్థం కావట్లేదు. అసలు ఏమని మామ్కి చెప్పాలో కూడా తెలియట్లేదు. ఎలా చెప్తే మామ్ అర్థం చేసుకుంటుందో కూడా అర్థం కావట్లేదు. పైగా అనుకోని కారణాల వల్ల అలా జరిగిందని చెప్తే కూడా వినట్లేదు. ఏం చేయాలి అని అనుకుంటూ దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అదే సమయానికి చంద్రిక చేసుకున్న తన భర్త అటుగా వెళ్తూ ఉంటే అరుణ్ కంగారు పడడం, బాధపడడాన్ని చూస్తాడు. ఇక వెంటనే ఏం చేయలేక చాలా మౌనంగా దీనంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. నేనిప్పుడు ఏం చేయలేని హెల్ప్లెస్ సిచ్యువేషన్లో ఉన్నానురా, అందుకే నీతో ఏం చెప్పలేకపోతున్నాను, నిన్ను ఓదార్చలేక కూడా పోతున్నానురా అని విధంగా అంటూ వెంటనే చంద్రిక భర్త అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అప్పుడే చంద్రిక అటుగా వెళ్తుంది. అరుణ్ చాలా బాధపడడాన్ని చూసిన చంద్రిక ఎలా ఓదార్చాలో అర్థం కాక అక్కడి నుండి వెళ్తుంది. ఏమండి, మీరు ఇక్కడ ఉన్నారా? ఏమైంది? ఏం జరిగింది? అంత కంగారు ఎందుకు పడుతున్నావు అని చంద్రిక భర్త అంటూ ఉంటే, అది కాదండి, అరుణ్కి ఈ పెళ్ళి ఇష్టం లేదేమో అని అనగానే, ఇష్టం లేదన్న విషయం మనకు తెలుసు, కానీ ఇంట్లో అందరికీ తెలియదు కదా, వాడికి ఇష్టం లేదండి, అందుకే వాడు అంత బాధగా ఉన్నాడు అని చంద్రిక అనగానే ఇక కోపంగా ఆ మాటలన్నీ విన్న
రమాదేవి వెంటనే కోపంగా చంద్రిక అని అనగానే
అరవగానే చంద్రిక షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరోవైపు దూరం నుండి చామంతి ఇదంతా అబ్జర్వేషన్ చేస్తూ ఉంటుంది. నిజంగానే అరుణ్ బాబు గారికి పెళ్ళి ఇష్టం లేదా? మరి పెళ్ళి ఇష్టం లేనప్పుడు ఎందుకు చేసుకున్నాడు అనుకుంటూ చాలా బాధగా దీనంగా చామంతి చూస్తూ ఉంటే అదే సమయానికి
కోపంగా రమాదేవి చంద్రిక దగ్గరకు వస్తుంది.
దేవుడా, విషయమంతా వినేసిందా ఏంటి అని చామంతి మనసులో అనుకుంటూ చాలా కంగారుగా చూస్తూ ఉంటే
రమాదేవి మాత్రం ఏం మాట్లాడకుండా కోపంగా చంద్రిక చెంప పగల కొడుతుంది.
చంద్రిక అలానే చూస్తూ ఉంటుంది. నీకెంత ధైర్యం ఉంటే నా కొడుకు గురించే మాట్లాడతావు? వాడికి ఇష్టం లేని పని నేను ఎప్పుడూ చెయ్యను. వాడి ఇష్టంతోనే నేను నడుచుకుంటాను. నువ్వు నాకు చెప్పడం ఏంటి? నీ స్థాయి, నీ హోదా ఇక్కడ ఏదీ లేదు. నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపోమని ఎన్నిసార్లు చెప్పినా ఈ ఇంటికి పట్టిన శనిలా ఇక్కడే ఉండిపోతున్నావు. అలా అని వదిలేశాను. కానీ ఇప్పుడు నా ఫ్యామిలీ విషయంలో జోక్యం చేసుకుంటున్నావు. ఇలా జోక్యం చేసుకుంటే ఇప్పుడు చేతుల దాకా వచ్చింది, అప్పుడు బయటికి గెంటేసేయడం దాకా వస్తుంది. అదొక్కటి గుర్తు పెట్టుకొని మెదిలితే మంచిది. అర్థమవుతుంది కదా?
వాడి జీవితం ఎవరి వైపు వెళ్తే బాగుంటుందో నాకు బాగా తెలుసు. నువ్వు చెప్తే నేను తెలుసుకోవాల్సిన పరిస్థితిలో నేను లేను చంద్రిక, అర్థమవుతుంది కదా అని విధంగా అంటూ రమాదేవి వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మరోవైపు మాత్రం నాకే అంతటి అవమానం చేస్తారా? ఇప్పుడు చూడండి నేనేం చేస్తానో నాకే తెలీదు అనే విధంగా అంటూ వెంటనే రౌడీలకు ఫోన్ చేస్తుంది. రేయ్, మీరేం చేస్తారో నాకు తెలియదురా. ఆ ఇంటికి నష్టాలు రావాలి, బాధతో కుప్పకూలి క్రింద పడాలి, అది నా కళ్ళతో నేను చూడాలి. సరే మేడం, మీరు అనుకున్నట్టుగానే జరుగుతుంది. ఒక ఇరవై నాలుగు గంటల సమయం ఇవ్వాలి. ఇరవై నాలుగు గంటలు కాదురా, పన్నెండు గంటలు మాత్రమే ఇస్తాను. నువ్వు వెంటనే చేయాల్సిన పని త్వరగా పూర్తి చేయి. నువ్వు అనుకున్న దానికంటే ఎక్కువ రేట్లో నీకు నేను డబ్బు ఇస్తాను, అర్థమవుతుంది కదా అనే విధంగా చెప్పగానే ఇక షాకింగ్గా చూస్తూ ఉంటారు అందరూ కూడా. మరోవైపు చామంతి మాత్రం చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక్కడ నుండి అక్కడికి వెళ్ళిపోయింది ఆ ఇంటికి. కానీ అక్క గురించి వీళ్ళెవరికీ తెలీదు. అక్క నిజ స్వరూపం చూస్తే తట్టుకోలేరు. నేను ఎలా అక్క గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలో కూడా ఏం తెలియట్లేదు. ఏం చేయాలి? అక్కను ఎలా ఆపాలో అర్థం కావట్లేదు. పుట్టెడు దుఃఖంలో నిండిపోయింది. ఏం చేస్తే అక్క ఆగిపోతుంది అని మనసులో దీర్ఘంగా అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం రేయ్, ఈ ఇంటికి మనం కాపలాగా ఉండాలిరా. టైం దొరికితే దొరకగానే మనం చేయాల్సిన పని పూర్తి చేసుకొని వెళ్దాం. సరే అన్నా అని విధంగా అంటూ రమాదేవి ఇంటి చుట్టూ రోజా మనసులో నిండి ఉంటారు. ఇక మరోవైపు మాత్రం రమాదేవి నన్నే నన్ను అనుమానిస్తావా? ఇప్పుడు నేనేంటో చూపిస్తాను. అసలు నాకు ఒక్కటి అర్థం కాలేదు. ఒరిజినల్ లాగా ఆ రోజు తెచ్చినప్పుడు మెరిసింది కదా, మరి ఇప్పుడు ఎందుకు మెరవలేదు? అసలు ఏం జరుగుతుంది? రూమ్లోకి ఎవరు వచ్చారో? ఆ రోజు ఒక చామంతి మాత్రమే వచ్చింది. కొంపతీసి చామంతి కానీ పెట్టెలో ఉన్న బంగారు నెక్లెస్ని మణిహారాన్ని తీసుకుందా? ఈ విషయం నాకు చెప్పకుండా నన్ను నొప్పించకుండా ఉండాలని ఇలా చేస్తున్నాడా అని మనసులో అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటారు.